కేతేపల్లి మండల కేంద్రానికి చెందిన ఓ వ్యక్తి సోషల్ మీడియాలో తమపై అసత్య ప్రచారం చేస్తున్నారని కేతేపల్లి మండల కేంద్రానికి చెందిన కొప్పుల సునంద శ్రీనివాసరెడ్డి దంపతులు ఆవేదన వ్యక్తం చేశారు. తమపై అసభ్యకరంగా తప్పుడు ప్రచారం చేస్తున్న వ్యక్తిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కేతేపల్లి మండల కేంద్రానికి చెందిన ఓ వ్యక్తి తమ కుటుంబ సభ్యులు అందరిపై వాట్సాప్ గ్రూప్లో అసభ్యకరంగా తప్పుడు ప్రచారం చేస్తున్నాడని తెలిపారు. వృద్ధాప్యంలో ఉండి గౌరవంగా జీవిస్తున్న తమపై అసభ్యకరమైన మాటలతో మానసికంగా వేధిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. తమపై అసభ్యకరంగా తప్పుడు ప్రచారం చేస్తున్న వ్యక్తిపై చట్టప్రకారం చర్యలు తీసుకుని వాట్సాప్ గ్రూప్ నుండి సదరు తప్పుడు పోస్టులను తొలగించాలని కోరారు.
మీడియా ప్రతినిధులకు నమస్కారాలు. నేను కొప్పుల శ్రీనివాసరెడ్డి, నా వయసు డెబ్బై ఏడు సంవత్సరాలు. కేతేపల్లిలో మా నాన్నగారికి సంబంధించినటువంటి ఆస్తులు పంచ పంపకాల్లో మూడు సంవత్సరాల వరకు పోరాటం చేయడం జరిగింది. పెద్ద మనుషుల ద్వారా పంపకాలు జరిగిపోయాయి. తర్వాత నాకు వచ్చిన భాగంలో టేకు చెట్లు కొట్టడం జరిగింది. పది సంవత్సరాలు వయసున్నటువంటి టేకు చెట్లు ఒక ఏడు టేకు చెట్లను కొట్టడం జరిగింది. అప్పుడు కేసు కూడా పెట్టడం జరిగింది. దానికి ప్రూఫ్స్ కూడా మనకు ఫోటోల ద్వారా ఇవి ఉన్నాయి. అది మూడు ఆరు రెండు వేల ఎనిమిదిలో నన్ను మొదటి నుంచి కూడా రెండు వేల ఆరు నుంచి ఈ విధంగా ఇబ్బందులు పెట్టు పెడుతూనే ఉన్నాడు. కౌలుదారులను కూడా బెదిరించడం, ఇదే కాకుండా అప్పుడప్పుడు గెట్లు దున్నటం, తర్వాత ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఇవన్నీ జరిగిన తర్వాత కూడా ఎప్పుడు కూడా అప్పటికి ఇప్పటికి మమ్మల్ని ఇబ్బంది పెడుతూనే తర్వాత అతను రెండు వేల ఇరవై మూడులో ఏం చేశాడంటే అతను ఒక దొంగ ధృవీకరణ పత్రం తీసుకొచ్చాడు. ముప్పై ఒకటి ఒకటి ఇరవై మూడులో తీసుకున్నాడు. అతని బిల్లు పది ఒకటి ఇరవై నాలుగులో కట్టిండు. కట్టి తర్వాత మళ్ళీ దాంట్లో కోర్టులో సబ్మిట్ చేసేటందుకు పదహారులో తీసుకున్నట్టుగా రెండు వేల పదహారులోనే తీసుకున్నట్టుగా ఇది ఇది చేయడం జరిగింది. అయితే నాది అసెస్మెంటు ఏడు వందల నలభై ఒకటి ఉంది. అంటే అంటే ప్రజెంట్గా ఉన్న ఇండ్లు పదహారు వందల ముప్పై ఎనిమిది ఉన్నటువంటి ప్రజెంట్గా ఉన్నటువంటి దాన్ని నమోదు చేయడం జరిగింది.